మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని మహబూబాబాద్ రోడ్డుకు వెళ్లే మార్గంలో గల స్థానిక హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వీచేసి సత్యనారాయణ స్వామి వ్రత పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం హరిహర అయ్యప్ప స్వామి దేవాలయ ఆధ్వర్యంలో స్వాములకు ఏర్పాటు చేసిన భోజనం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించడం జరిగింది.
దీర్ఘమాయుః అశ్వదాయ ప్రచోదాయ మాయు లోకాంచ ఫలసిద్ధిరస్తు తథాస్తు తథాస్తు చిరంజీవ తథాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ప్రథసపాం మే గోపాయ ఏష సభ్యా సభాసతః తస్మై.
నిన్నే వచ్చిందిగా, వచ్చింది ఇప్పుడు.
శబరిమల
శబరిమల.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో సత్యనారాయణ రథము, మరి అట్లనే నలభై ఒక్క రోజుల అన్నదానానికి ఈరోజు మొదటి రోజు ప్రారంభం చేయడం సంతోషంగా ఉంది. మరి పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కార్యక్రమం కూడా పెడుతున్నారు వారు.
అట్లనే రాజేందర్ గారు ఐదు రోజుల అన్నదాన కార్యక్రమం, అట్లనే ఇప్పుడే ఒక ఆరున్నర కుంటలు ఇక్కడ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా టెంపుల్ డెవలప్మెంట్కి ఇట్లనే అందరు చేయాలని కోరుకుంటున్నాను.